Govardhan, don't move! I say stop! Bhavani, అమ్మా భవానీ.
ఏమిటన్నయ్యా?
శ్రావణ హత్య కేసులో ముద్దాయి గోవర్ధన్ పారిపోవాలని ప్రయత్నిస్తుంటే షూట్ చేశానమ్మా. ప్రాణాపాయ స్థితిలో ఉన్న అతన్ని హాస్పిటల్కి అంబులెన్స్ పంపించాను. నువ్వు వెంటనే బయలుదేరి రావాలమ్మా.
మావయ్య, వాడు బ్రతకడానికి వీల్లేదు. నాకు ఈ దౌర్భాగ్యాన్ని పట్టించిన ఆ దుర్మార్గుని బ్రతికించాలని ఎందుకు చూస్తున్నావు?
గిరిజ!
అవునమ్మా, వాడు చావాలి. వాడు చస్తేనే నాకు మనశ్శాంతి.
ఏమిటమ్మా నువ్వు మాట్లాడేది?
నా పసుపు కుంకల్ని తీసేసిన ఆ రాక్షసుణ్ణి నువ్వు బ్రతికించడానికి వీల్లేదమ్మా.
చావుని భగవంతుడు నిర్దేశిస్తాడు, బ్రతుకుని డాక్టర్ ఆదేశించాలి. పవిత్రమైన వైద్యశాస్త్రం చదివింది ప్రాణాలు పోయటానికే గాని వ్యక్తిగతమైన కక్షలతో మనుషుల్ని చంపడానికి కాదమ్మా.
నా భర్త శవాన్ని కూడా కళ్ళారా చూడనివ్వకుండా చేసి ఏ హిందూ స్త్రీకి పట్టని కర్మ నాకు పట్టించిన వాడికి ఊపిరిపోయడానికి నీకు మనసు ఎలా వస్తుందమ్మా?
నీ ఎదుటున్నది హిందూ స్త్రీయే, కానీ తల్లిగా కాదు, డాక్టర్గా. తల్లి హృదయం వేరు, డాక్టర్ హృదయం వేరు.
నీకసలు హృదయమే లేదు. నేను నీ కన్న బిడ్డనై ఉంటే కన్న తల్లిగా నా గురించి ఆలోచించేదానివి. గొడ్డాలి కాబట్టి నా బాధ నీకు అర్థం కావటం లేదు.
చూడమ్మా, నా చెల్లెలు బిడ్డల్ని కనలేని గుడ్రాలు కాదమ్మా. నీ తండ్రి రెండో పెళ్లి చేసుకోమని అడిగినప్పుడు నీకెక్కడ అన్యాయం జరుగుతుందోనని భయపడి ముందు తనకు బిడ్డలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకుని తర్వాత మీ నాన్నను పెళ్లి చేసుకుందమ్మా.
గిరిజ, నువ్వన్న మాటకు తల్లిగా క్షమించగలను, కానీ ఒక పేషెంట్ ప్రాణం కాపాడదంటే మాత్రం డాక్టర్గా క్షమించలేను. పదన్నయ్య.
భవానీ వచ్చిందా?
ఇంకా రాలేదు.
ఆపరేషన్ చేయకపోతే వాడు చచ్చేలా ఉన్నాడా?
అవును, వాడికి ఆపరేషన్ జరగకపోతే డెఫినెట్గా చస్తాడు.
అయితే ఆపరేషన్ జరగకుండా నేను చూస్తాను.
ఈ పోలీసు వాళ్ళకి తుపాకీ గుండెల గురించి తెలుసు కానీ మనిషి గుండెల గురించి తెలియదు భయ్. తుపాకీ పేల్చుడు, ఎన్కౌంటర్ అని చెప్పుడు.
Change the position. అతనికి అనెస్థేషియా ఇవ్వండి.
Please stop. Doctor, నేను మీ అల్లుడిని చంపానని మీరు నమ్ముతున్నారా?
అది అప్రస్తుతం. ప్రస్తుతం నువ్వు నా పేషెంట్వి. నిన్ను కాపాడటం నా ధర్మం.
నో డాక్టర్, నాకు ఈ ఆపరేషన్ చేయడానికి వీల్లేదు.
ఆ పేరుతో నీ ప్రాణం తీస్తాననుకుంటున్నావా?
మీరేమిటో నాకు తెలుసు, బట్ నేను నిర్దోషినని మీరు నమ్మకపోతే నేను బ్రతికినా చచ్చినా ఒక్కటే.
నువ్వు నేరస్తుడని నమ్మలేదు కనుకే ఇంత దూరం వచ్చాను.
Thanks doctor, thank you.
Relax.
సో వాడు భవానీతో ఏం చెప్పాడో మీకు తెలియదన్నమాట.
పోలీసులకు మనం ఏదేమన్నా చెప్పాడేమో.
చెప్పినా వాళ్ళేం చేయలేరు. చూడండి మిస్టర్ కోటేశ్వరరావు గారు, మీ పేరు మేం చెప్పలేదు కాబట్టి అర్జెంటుగా మనకు ముంచుకొచ్చే ప్రమాదం ఏమీ లేదు.
అదేమిటి సార్ అలా ఉన్నారు?
మీతో చేతులు కలిపి తప్పు చేశానా అని.
<laughs> మొగుణ్ణు వదిలిన ఆడది మనసు మార్చుకున్నంత మాత్రాన మొగుడు మళ్లీ కాపురం చేయడు.
పైగా జరిగిన నేరంలో మాకు శిక్ష తక్కువ, మర్డర్ చేసిన మీకు శిక్ష ఎక్కువ.
ఆపరేషన్ టేబుల్ మీద ఎంతమందిని చంపలేదు, వాళ్ళల్లో ఆ పిల్ల ఒకటని మనసు నిబ్బరం చేసుకోండి, వెళ్ళిపోండి.
అతను ఎప్పుడు కస్టడీలో తీసుకోవచ్చు?
బతికినప్పుడు.
అంటే పోతాడా?
సీనియర్ పోలీస్ ఆఫీసరు కదా, బాగానే కాల్చాం. ఒక వారం తర్వాత ట్రై చేయండి.
ఈ రోజే కదా పోలీసులు నన్ను కస్టడీలోకి తీసుకునేది.
నీకు నయమే డిశ్చార్జ్ అయితే కదా తీసుకుపోయేది. వచ్చిండ్రు కొడుకులు గట్లనే.
భవానీ, గోవర్ధన్ మేము తీసుకెళ్ళొచ్చా?
నిరభ్యంతరంగా.
అరే డాక్టర్ అమ్మా, ఏం చేసినావు నువ్వు ఆపరేషన్? ఆ గోవర్ధన్ గారి కుట్లలాగా రక్తం వస్తున్నది.
వాట్?
ఏమిటి రక్తం వస్తుంది?
అవు, లేకుంటే నీళ్ళు వస్తాయా?
ఏయ్, ఏమిటా నీ పొగరు?
అరే పొగరంటారేంది సార్, నోరు లేని మూగని అనుకున్నారా రాండి. అదే సక్కువై ఆ పోలీసు వాళ్ళకైతే జర డ్యూటీ పెట్టు.
డ్యూటీనా?
ఆ డ్యూటీ కాదు, డైలాగ్ డ్యూటీ.
ఏం జరిగింది?
ఏమో డాక్టర్, గట్టిగా ఊపిరి పీల్చాను, ఇక్కడ నొప్పి అనిపించింది. తడిమి చూసుకుంటే తడి తగిలింది.
ఇతనికి వెంటనే కుట్లు వేయాలి.
కుట్లు వేయగానే తీసుకెళ్ళొచ్చా?
లెనిన్, వెంటనే స్ట్రెచర్ తీసురా.
గట్లనే.
Govardhan, relax.
అరే మీరు గిడ నిలబడిందేంటి సార్? కాలు బీగుతాయి, పోయి కూర్చోరాదు.
మాకు నిలబడటం అలవాటే లేవయ్యా.
గట్లనా? నొప్పైతే చెప్పండి, ఐడెక్స్ జేబులానున్నది.
ఆగు, వెళ్ళకూడదు.
నొప్పిగా ఉంది, చూపించుకోవాలి.
ఎక్కడ?
కాలు.
అరే నీ అబ్బాయి ఏం చేస్తున్నారా పోరిని?
అబ్బే మేం చేయలేదు సార్, మమ్మల్ని చూసి పడిపోయింది.
గంతలే, సచ్చినోడికి యమధర్మరాజును చూస్తే భయం, బతికినోడికి పోలీసు చూస్తే భయం. ఏమైంది నీకు సక్కు భయి?
కాలు జారా.
ఈ వయసులోనా?
నరం లాగింది.
జర సూపర్ అదే మంచిగా జారింది.
ఓకే, ఇక నువ్వు పారిపోవచ్చు.
అమ్మా, నేను వెళ్తున్నది నా ప్రాణం కోసం కాదమ్మా, ప్రాణం పోసిన మీకు న్యాయం చేయడం కోసం.
Best of luck.
అరే ఏంది ఎట్లా చూస్తావు? జర కాలు పట్ట రాదు.
నేనా?
ఎస్ఐ కాలు పడితే గులాబ్ అవుతావయ్యా, ఇవే కాలు పడితే సోషల్ వర్కర్ అవుతావు. అట్లు.
అట్లనా?
తెలుగు క్విక్.
Help! Help! SP గారు, గోవర్ధన్ నన్ను బెదిరించి పారిపోయాడు.
ఏమైంది? My God! Constables! Sir! Constables! Sir! దొంగతనం పారిపోతాడు, పట్టుకోండి. తొందరగా వెళ్ళండి.
పాపం, తెచ్చిన సంఖ్యలు వేస్ట్ అయిపోయినట్టున్నాయి.
Stop there. మా సంఖ్యలు వేసుకోవు.
అతను దొరుకుతాడని మీకు నమ్మకం ఉందా?
అతన్ని వదిలిపెట్టి నీకు ఆ సంఖ్యలు వేస్తాను. ఏ, నీ నాటకం కనిపెట్టాన్ని తెలబోతున్నావా?
మీ డిపార్ట్మెంట్ మీద ప్రజలకు ఎందుకు గౌరవం పోతుందో ఇప్పుడు అర్థం చేసుకున్నాను.
అంటే
నేరం తూర్పునుంటే పరిశోధన పడమట మొదలు పెడుతున్నారు కదా.
ఆల్ రైట్, నేను అసమర్థుడని, మా డిపార్ట్మెంట్ చేతకాందని నేను ఒప్పుకుంటున్నాను. ఇటు చూడు, నీ తోడ పుట్టిన వాణ్ణి, నా మీద ప్రమాణం చేసి చెప్పు, అతను పారిపోవడానికి నువ్వు సహకరించలేదు. చెప్పమ్మా, చెప్పు. Thanks. పోలీసుల మీద గౌరవం లేకపోయినా ఈ అన్నయ్య మీద అభిమానం ఉంది. Inspector, arrest her.
Welcome minister, welcome. State మినిస్టర్కి ఎలాంటి గతి పట్టింది?
చౌడప్ప, నా అల్లుడు బతికే ఉన్నాడని చెప్పావు కదా, ఎక్కడున్నాడు?
24 గంటల్లో చావటానికి సిద్ధంగా ఉన్నాడు. గోవర్ధన్ ఎక్కడికి పారిపోయాడో నీ భార్యకి తెలుసు.
కాబట్టి నువ్వు వెళ్ళి ఆమెకు బెయిల్ ఇచ్చి తీసుకురావడానికి వీల్లేదు.
ఒకవేళ బయటికి వచ్చినా ఇంట్లోకి రానివ్వకూడదు.
బ్రతిమిలాడతావో బెదిరిస్తావో చేతులే పట్టుకుంటావో నీ ఇష్టం. గోవర్ధన్ ఎక్కడున్నాడో ఆమె నోటితో చెప్పిస్తేనే నీ అల్లుని నువ్వు ప్రాణాలతో చూడగలుగుతావు.
సిద్ధప్ప, తప్పురా. ఆయన గుండెల్లో అగ్నిపర్వతాలు బద్దలవుతున్నాయి. ఓట్లు అడిగేటప్పుడు తప్ప ప్రాధేయపడే అలవాట్లేని మనిషి పాపం.
చౌడప్ప, ఇన్నేళ్లుగా మన ఇద్దరి మధ్య ఉన్న అనుబంధం.
అనుబంధం కాదు, అవసరం. నా డబ్బు నీకు కావాలి, నీ పవరు నాకు కావాలి. This is business, just business. నీ పెళ్ళానికి నిమ్మరసం ఇచ్చినప్పుడు గుర్తుకు రాలేదా ఈ అనుబంధం?
నేను నిస్సహాయుణ్ణి.
సహాయం నేను చేస్తున్నా కదా. ఈ కేసు గోవర్ధన్ మీద పడి వాడు ఉరికమ్మ ఎక్కాలి. మధ్యలో ఏ నాటకం మొదలైనా నీ అల్లుడి జీవిత నాటకానికి తెరపడిపోతుంది.
టైం కూడా ఎక్కువగా లేదు, వెంటనే వెళ్ళి ఏర్పాట్లు చేసుకో.
డాక్టర్ అమ్మా, నీ కోసానికి నీ పెనిమిటి రాలే, నీ అన్న రాలే, నీ నీడల బతికేటోళ్ళం మేమందరం వచ్చినాం. వారసత్వమే పౌరసత్వంగా మారిన ఈ దేశంలో ఏ వారసత్వం లేని మేమొచ్చినందుకు నువ్వు తలెత్తు బతకాలమ్మా, తలెందుకు దించుకుంటున్నావు?
ఆసుపత్రిలో గుడ్లు రొట్లు ఎత్తుకుపోయి వ్యాపారం చేసి సంపాదించిన డబ్బులమ్మా ఇవి. నిన్ను నిడిపించడానికి ఈ డబ్బులు కట్టి చేసిన తప్పును దిద్దుకుంటాను.
మా అన్నయ్య నా చేతులకి సంకెళ్ళు వేస్తున్నప్పుడు ఉన్న ఒక్క తోడబుట్టినవాడు నాకు దూరమైపోతున్నాడని బాధపడ్డాను. కానీ ఇప్పుడు నా వెనకాల ఇంతమంది తోబుట్టువులున్నారని గర్వపడుతున్నాను.
ఏయ్, ఏందట్లా చూస్తున్నావు? చిల్లర పైసలే కావచ్చు, చిల్లరోళ్ళు తెచ్చిన పైసలు కాదు, లెక్క సక్కంగా చూసుకో.
అవి విడిచిపెట్టండి.
జియో చలో.
నువ్వు గుమ్మం దాటి లోపలికొస్తే నేను గుమ్మం దాటి బయటికి వెళ్ళిపోతాను.
నువ్వు నేరం చేశావా లేదా?
గోవర్ధన్ నేరం చేయలేదు.
నేను అడుగుతున్నది నువ్వు నేరం చేశావా లేదా అని.
గుండెల మీద చేవేసుకుని చెప్పండి, అల్లుడిని గోవర్ధన్ హత్య చేశాడని మీరు నమ్ముతున్నారా? నేను అమ్మని అని దానికి ప్రతిరోజు జ్ఞాపకం చేయవలసి వస్తుంది కాబట్టి, ఎదిగి ఎదగని వయసులో దాని జీవితం కూలిపోయింది కాబట్టి అది అనాలోచితంగా మాట్లాడడంలో అర్థం ఉందండి. కానీ మీరు
ఎదిగిన మనిషిగా మాట్లాడుతున్నాను. నువ్వు తప్పించిన గోవర్ధన్ ఎక్కడుంటాడో నీకే తెలుసు. వాణ్ణి వెంటనే పోలీసులకు పట్టిస్తేనే నీకు ఇంట్లో ఉండే అర్హత ఉంటుంది. లేకపోతే
విడాకులిస్తారా?
భవానీ, నన్ను అర్థం చేసుకో. లేకపోతే దాని జీవితం ఇంకా కాలిపోతుంది, మన కుటుంబం నాశనం అయిపోతుంది.
పొరపాటు. నిజమైన దోషిని పట్టుకుని ఈ ఇంటి మనుషుల కళ్లకు కట్టిన పొరలను తప్పించాలనే అతన్ని విడిచిపెట్టాను.
విడిచిపెట్టడానికి నువ్వెవరివి?
జైల్లో ఉన్న ఉగ్రవాదుల్ని మీ ప్రభుత్వం ఎందుకు విడిచిపెట్టింది? వాళ్ళు మారాలని, జీవన స్రవంతిలో కలిసిపోవాలనేగా. అదే నేను చేశాను. మీ ప్రభుత్వం చేస్తే గొప్ప, మేం చేస్తే తప్ప?
అదంతా నాకు అనవసరం. భర్తగా శాసిస్తున్నాను, నేను చెప్పినట్టు చెయ్యి.
Thanks. ఇన్నాళ్లు మీరు 6 కోట్ల మంది ప్రజలకి మంత్రి అనుకున్నాను. కేవలం ఒక్క ఆడదానికి భర్త అని ఈ రోజు నిరూపించుకున్నారు.
నేరస్తురాలైన భార్యని ఒక మంత్రిగా ఇంట్లో ఉంచుకోలేను.
గౌరవనీయులైన మంత్రి గారు, ఆఖరిసారిగా ఒక్క మాట అడుగుతున్నాను. మీకు పదవి కావాలా, భార్య కావాలా?
పదవే కావాలి.
భవానీ, నువ్వు ఈ పరిస్థితిని ఎదుర్కొంటావని తెలిసే వచ్చానమ్మా. వెళ్దాం పద.
నేరస్తురాలని భార్యని ఇంట్లోంచి వెళ్లగొట్టిన భర్తకు, చేతులకు సంకెళ్లు వేసిన అన్నయ్యకి నా దృష్టిలో పెద్ద తేడా లేదు. నీ చేసింది తప్పు కాదని నిరూపించుకున్నాకే పుట్టింట్లోనైనా మెట్టింట్లోనైనా అడుగు పెట్టేది.